ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఏదైతుందో మా సంస్థ యొక్క యాభై ఒకటవ ఫౌండేషన్ డే ప్రోగ్రాము దీనికి మా మ మహీంద్రా కంపెనీ వారు టీవీఎస్ కంపెనీ వారు మారుతి కంపెనీ వారు ఎల్ఫ్ కంపెనీ వారు అందరూ కూడా అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది వారితో పాటుగా మా ఎంప్లాయీస్ మొత్తం మా గ్రూప్ ఎంప్లాయీస్ అయితే పన్నెండు వందల మందిని అందరినీ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది అందరినీ మేము గౌరవించుకోవాలని ఈ సందర్భంగా రిలిస్ట్రేషన్ చేశాము అలాగే క ట్రాక్టర్స్ డెలివరీకి వచ్చిన కస్టమర్లను కూడా మేము రిలిస్ట్రేషన్ చేయడం జరిగింది ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నేను డీలర్షిప్ తీసుకున్న తర్వాత నేను డెలివరీ ఇచ్చిన ట్రాక్టర్లు నలభై వేలు కంప్లీట్ అయినందువల్ల నలభై వేల ట్రాక్టర్స్ డెలివరీ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది అలాగే పంతొమ్మిది వందల నాలుగు నుంచి ఇప్పటి నేను వ్యాపారం స్టార్ట్ చేసి యాభై సంవత్సరం జరిగి అవుతున్నది ఈ సందర్భంగా అందరినీ గౌరవించడం అందరికీ థ్యాంక్ యూ చెప్పడానికి ఈ ప్రోగ్రాం పెట్టుకున్నాం సో ఇంకా సాయంత్రం వరకు ఈ ప్రోగ్రాము ఎంప్లాయీస్ని ఇప్పుడు ఫిలిస్టేషన్ చేస్తాం సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్